హాయ్ ఫ్రెండ్స్, టమోటాలు తెంపుతున్నాము. ఇంకా ఈ రోజు అయితే పదహైదు మంది కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. రెండు గంటల దాకా అయితే పడుతుంది. ఇంకా రేపు కూడా పడుతుంది అనమాట. ఇంకా క్రేట్లు అయితే చాలా తక్కువగా అయితే వేసినారు, రెండు వందలు అయితే వేసినారనమాట. ఇంకా మూడు వందలు అయితే కూడా అవుతాయి అనమాట. ఇంకా తక్కువ క్రేట్లు అయితే వేయించుకున్నాము. ఇంకా అయిపోయేతలకే రెండు అయితే అవుతుందన్నమాట. ఇంకా కూలోళ్ళు అయితే గిన పొద్దున్నే తొమ్మిది గంటలకైతే బూ తినేసి, ఇంకా అంతకుముందు బూ తినే లోపల అయితే గిన కొంచెం వంకాయ పైరు ఉంటే అదైతే తొగేసినారనమాట. తొగేసి టమోటాలు దింపేకైతే వంగినారు. ఇంకా అయిపోయేతలకే కూడా రెండు గంటలు అయితే అవుతుంది కాబట్టి ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా టమోటాలు ఏరేది అయితే ఉంటుందన్నమాట. క్రేట్లకైతే వేరు చేయాల్సి ఉంటుంది. క్రేట్లకు వేరు చేసేది అయితే గిన బాగా నీట్గా ఉండేవైతే బాగా మంచిగా క్రేట్లలోకి వేసేసి బాగాలేనివి అయితే పక్కన పెడేయాలన్నమాట. ఇంకా మార్కెట్లో చూసిన తర్వాత బయలార్లు అయితే చూ చూస్తేనే తీసుకోవాలి కాబట్టి కొంచెం బాగా మంచి మంచిగా ఉండేవైతే గిన నీట్ చేస్తున్నాం అనమాట. ఇంకా బాగా సరదాగా డ్యాన్స్లు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ అయితే దింపుతున్నారనమాట. ఇంకా చాలా సంతోషంగా అయితే అనిపించింది. ఇంకా కూలోళ్ళు అయితే గిన పదహైదు మంది అయితే వచ్చినారు కాబట్టి ఇద్దరు అయితే గిన టమోటాలు ఏరుతున్నారు. ఇంక ఇద్దరు అయితే గిన టమోటా క్రేట్లు అయితే మోస్తున్నారు. ఇంకా మిగతా మంది అందరూ అయితే తెంపుతున్నారనమాట. నేను కూడా ఈరోజు టమోటాలు అయితే తెంపుతున్నాను. ఇంకా బాగా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా మా తోటలో మేమేం పనులు చేస్తుంటాం అనేది నేనైతే రోజు షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా వారం రోజుల నుంచి చాలా వరకు వ్యూస్ కూడా తగ్గిపోయినాయి. నేను వీడియోలు కూడా పెట్టలేదన్నమాట మూడు నాలుగు రోజుల నుంచి. ఇంకా అంతకుముందు వారం రోజులు కూడా పెట్టలేదు. ఇంకా గొర్రెల కాడికైతే పోయినప్పుడు అవి కూడా పెట్టేసినాను అనమాట. ఇంకా కర్బూజా అయితే పెట్టినామన్నమాట. పెట్టేటప్పుడు నేనైతే వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరలేదనమాట. ఇంకా వాళ్ళకి విత్తనాలు అందించేది, క్రేట్లు వేసేది చిన్న పని అయితే ఉండింది. ఇంకా ఈరోజు అయితే కుదిరింది కాబట్టి వీడియో అయితే తీసి పెట్టాను. ఇంకా బాగా మంచిగా అయితే సపోర్ట్ చేయండి.